మధుమేహం అనేది ఒక దీర్ఘకాలిక అనారోగ్య సమస్య. ఈ వ్యాధి ఒకసారి వస్తే ఎప్పటికీ నయం కాదు. ఎందుకంటే దీనిని పూర్తిగా నయం చేసే చికిత్స ఇంతవరకు అందుబాటులోకి రాలేదు. చాప కింద నీరులా సోకే మధుమేహం రాకుండా ఉండాలంటే ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ అవసరం. రక్తంలో గ్లూకోజ్ పెరిగినప్పుడు మనిషికి మధుమేహం వస్తుంది. గ్లూకోజ్ మన శరీరానికి శక్తి ప్రధాన వనరుగా చెప్తారు. శరీరం గ్లూకోజ్ని తయారు చేయగలదు. ఇన్సులిన్ అనేది ప్యాంక్రియాస్ ఉత్పత్తి చేసే హార్మోన్. ఇది గ్లూకోజ్ కణాల్లోకి ప్రవేశించడానికి సహాయపడుతుంది. మధుమేహం బాధితుల్లో శరీరం తగినంత ఇన్సులిన్ని ఉత్పత్తి చేయదు. అటువంటి పరిస్థితుల్లో గ్లూకోజ్ రక్తంలో పేరుకుపోతుంది, కణాలకు చేరుకోలేకపోతుంది. మధుమేహం మొత్తం శరీరాన్ని ప్రభావితం చేస్తుంది. మూత్రపిండాలు, నాడీ వ్యవస్థ, గుండె ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. మధుమేహాన్ని నియంత్రించడానికి నిపుణులు ఆరోగ్యకరమైన జీవనశైలిని, మంచి ఆహారాన్ని సిఫార్సు చేస్తారు. మధుమేహాన్ని నియంత్రించడంలో ఆలివ్ ఆయిల్ ఎంత ప్రభావవంతంగా ఉంటుందో తెలుసుకుందాం. రక్తంలో చక్కెర, కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో ఆలివ్ ఆయిల్ సహాయపడుతుంది. ఇది డయాబెటిక్ రోగులకు మేలు చేస్తుంది. ముఖ్యంగా టైప్ టూ డయాబెటిస్ రోగులకు ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఆలివ్ నూనె అనేక రకాల పోషకాలు ఉన్నాయి. ఇది యాంటీ ఆక్సిడెంట్లకు మంచి మూలం. అధిక చక్కెర కారణంగా ఆక్సీకరణ ఒత్తిడి పెరుగుతుంది. అదే సమయంలో యాంటీ ఆక్సిడెంట్లు దాని స్థాయిలను తగ్గించడంలో సహాయపడతాయి. అంతేకాదు, మధుమేహం వల్ల శరీరంలో చాలాసార్లు వాపు వస్తుంది. ఆలివ్ ఆయిల్ గుణాలు శరీరంలో మంటను తగ్గించి సెల్ డ్యామేజ్ను నివారిస్తాయి. ఒక టేబుల్ స్పూన్ ఆలివ్ నూనెలో పద్నాలుగు గ్రాముల కొవ్వు ఉంటుంది. కానీ ఫైబర్, చక్కెర ఉండదు. ఇందులో విటమిన్ ఈ, కే కూడా ఉంటాయి. ఆలివ్ నూనెలో ఫైటోస్టెరాల్స్ ఉంటాయి. ఇది గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవటంలో సహాయపడుతుంది. గుండె జబ్బుతో సంబంధం ఉన్న చెడు కొలెస్ట్రాల్ మొత్తాన్ని తగ్గిస్తుంది. మీరు ఒక రోజులో ఎంత తింటారు అనేది ముఖ్యం. మీరు రోజుకి మూడు నుండి నాలుగు స్పూన్లు ఆలివ్ నూనెను మాత్రమే తీసుకోవాలి. ఆలివ్ ఆయిల్ రక్తం గడ్డకట్టే ప్రమాదాన్ని నివారిస్తుంది. అధిక రక్తపోటును తగ్గిస్తుంది. ముఖ్య గమనిక ఏంటంటే, ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలన్నీ కేవలం అవగాహన కోసం మాత్రమే. వీటిని ప్రయోగించే ముందు ఒక్కసారి నిపుణులను సంప్రదించటం మంచిది.